విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వైఎస్ షర్మిల ఎమ్మెల్యే స్టీల్ ప్లాంటును కాపాడేందుకు కార్మిక సంఘాలు పెట్టిన పోరాట తీర్మానాన్ని బలపరచడంతో పాటు ఉద్యమంలో కలిసి నడుస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఎత్తి పట్టుకునే విషయంలో, బీజేపీకి మద్దతు ఇచ్చే విషయంలో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలు, పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ బీజేపీతో కూటమే కట్టారు. ఇది వాస్తవం. కానీ స్వార్థ రాజకీయాల కోసం కూటమి కడుతున్నారు. కానీ ఎందుకు విశాఖపట్నం స్టీల్ కోసం ఐక్యమత్యంగా ఎందుకు నిలబడటం లేదు? ప్రత్యేక హోదా కోసం ఐక్యమత్యంగా ఎందుకు నిలబడటం లేదు? పోలవరం ఎత్తు తగ్గిస్తున్నామని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చెప్తే ఒక్క ఆంధ్రప్రదేశ్ చెందిన, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేదు. ఎందుకని? ఈ ఎంపీలంతా నిలబడితేనే ఏదైనా సాధించుకోగలం. ప్రజాస్వామ్యంలో చట్టసభలకి ఒక విలువ ఉంది. ఉన్న నాయకులకు చట్టసభలకు వెళ్ళడమే మానేస్తే ఇక చట్టసభలకు వాళ్ళకి ఎన్నికై ఏమి లాభం ఉంది? చట్టసభలకు వెళ్ళాలి, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కొట్లాడాలి, మన రాష్ట్రానికి రావాల్సిన మేలును సాధించుకోవాలి. ఈరోజు విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఇందాక అన్నగారు చెప్పినట్టు ఆ భూముల విలువ దాదాపు ఇరవై వేల ఎకరాల భూమి ఉంది. ఆ భూముల విలువ నాలుగు లక్షల కోట్లు లేదా ఐదు లక్షల కోట్లు విలువ చేస్తుంది. అందుకోసమే మోడీ గారు ఆపరేషన్ సైలెంట్ కిల్లింగ్ అనేది మొదలుపెట్టారు విశాఖపట్నం స్టీల్ మీద. మొత్తం అంతా కుట్రలో భాగమే. ఒక్కొక్క విషయంలోనూ విశాఖపట్నం స్టీల్కు సంబంధించి రా మెటీరియల్ అయితేనేమి, క్యాప్టివ్ మైన్స్ ఇయ్యకపోవడం అయితేనేమి, ట్రాన్స్పోర్ట్ లాజిస్టిక్స్ అయితేనేమి, ఎన్ఎండిసి అయనోర్ అయినా సరే, బొగ్గైనా సరే, ఎలక్ట్రిసిటీ అయినా సరే, గంగవరం పోర్ట్ ఇచ్చేయడమైనా సరే, ఇలా అన్ని విషయాలలో ఉన్న ప్రభుత్వాలన్నీ కుట్రతో విశాఖపట్నం స్టీల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాయి. కొన ఊపిరితో ఉంది. ఇప్పటికీ కూడా ట్వంటీ ట్వంటీ వన్లో DIPAM, Department of Investment and Public Asset Management వాళ్ళు చాలా స్పష్టంగా హండ్రెడ్ పర్సెంట్ డిస్ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, ఇది మా నిర్ణయము అని చెప్పిన తర్వాత కూడా ఈ ఎంపీలలో ఏ ఒక్కరూ కూడా పార్లమెంటులో ఉద్యమించలేదు. మొన్న మొన్న ఈ సంవత్సరము కూడా ఆ డిసిషన్ నిలబడుతుంది, ఆ డిసిషన్లో ఏ మార్పు లేదు అని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చెప్పినా కూడా ఏ చలనము లేదు. మరి ఏదైనా ఎలా సాధించుకోగలం? ఎన్నికైన నాయకులకు ఉండాలి, మేము ఎందుకు ఎన్నికయ్యాం, మమ్మల్ని ఎవరు ఎన్నిక ఎంపిక చేశారు, మేము ఎందుకున్నాం ఇక్కడ అని. చిత్తశుద్ధితో వాళ్ళు పని చేయకపోతే ప్రజలు మాత్రం ఏం చేయగలరు? ఇప్పటికీ ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండు. కానీ అధికారం లేకొచ్చిన ప్రతి ఒక్కరూ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీజేపీ పార్టీకి లొంగిపోయారు. ఇప్పుడు ఈ స్థితి, కనీసం ఒక రాజధాని ఉన్నా ఉందా అంటే అది కూడా లేని పరిస్థితి. మరి ఎలా బ్రతకాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదన ప్రతిపాదన చేస్తుంది, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో వివిధ పార్టీలకు చెందిన అందరూ ఎంపీలు కూడా విశాఖ స్టీల్ కోసం ఉద్యమం చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, వైసీపీ అయినా సరే, ఆఖరికి బీజేపీ అయినా సరే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయటం కోసం విశాఖ స్టీల్ మీద ఏక ఒక్క తాటి మీదికి రావాలి. అందరూ కలిసి పోరాటం చేస్తేనే ఇది మనం కాపాడుకోగలం. మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు పెట్టిన తీర్మానానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మీరు ఏ తీర్మానం చేసినా విశాఖపట్నం స్టీలు కాపాడుకునే విషయంలో కాంగ్రెస్ పార్టీ మీతో కలిసి నడుస్తుంది. అసలు ఈ విశాఖ స్టీల్ను నిర్మించిందే కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ గారైతేనేమి, రాజీవ్ గాంధీ గారైతేనేమి, ఆ తర్వాత జాతికి అంకితం చేసిన పివి నరసింహారావు గారైతేనేమి, లేక రాజశేఖర రెడ్డి గారైతేనేమి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్న రోజున రాజశేఖర రెడ్డి గారు రెండు వేల కోట్ల రూపాయలు ఈ స్టీల్కి ఇప్పించగలిగారు. నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగారు. అసలు క్యాప్టివ్ మైన్స్ విశాఖ స్టీల్కు కలిగి ఉండాలి అని ఆ రోజు అనంతపూర్లో ఒక మైన్స్ని ఐడెంటిఫై చేసి ట్రైపార్టీ అగ్రిమెంట్ వరకు కూడా తీసుకువెళ్లారు. అప్పటికి త్రీ మిలియన్ టన్స్ ఉన్న ఈ ప్లాంట్ని సెవెన్ మిలియన్ టన్స్కి ఉత్పత్తి రావడానికి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ చెప్తున్నాం, మే నేను పీసీసీ అయిన తర్వాత కూడా విశాఖపట్నం స్టీల్ కోసం వాళ్ళని టర్మినేట్ చేస్తే ఐదు వేల మందిని వచ్చి అక్కడ కొట్లాడడం జరిగింది. మొన్న కూడా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన ఉంది, మీతో కలిసి నడుస్తాం. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కాంగ్రెస్ పార్టీ కూడా మిమ్మల్ని బలపరుస్తుంది. Thank you.
శ్రీమతి షర్మిలారెడ్డి గారికి రిలే నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది.
మద్దతుగా అలాగే అనేక సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుతున్నాను.
చెక్.